మరణశిక్షే వద్దని ప్రపంచంలోని చాలా దేశాల్లో డిమాండ్ వినిపిస్తోంటే అమెరికా మాత్రం కొత్త మార్గాల్లో మరణశిక్ష అమలుపై ప్రయోగాలు చేస్తోంది. తాజాగా అమెరికా అమలు చేసిన ఓ మరణశిక్ష అత్యంత క్రూరంగా సాగింది. అలబామా రాష్ట్రం యాభై ఎనిమిదేళ్ల కెన్నెత్ ఎజిన్ స్మిత్ అనే నేరస్తుడికి అమలు చేసిన మరణశిక్ష ఎంత భయంకరంగా ఉందంటే ఇప్పుడు ప్రపంచం మొత్తం ఆ క్రూరత్వం గురించే మాట్లాడుకుంటోంది. ఇది అత్యంత అమానవీయమని ఐక్యరాజ్య సమితి, యూరోపియన్ యూనియన్, మానవ హక్కుల సంస్థలు ఘోషిస్తున్నాయి. సాక్షాత్తు వైట్ హౌసే ఈ దారుణాన్ని ఖండించింది. ప్రయోగాత్మక మరణశిక్షలు ఆపాలని కోరుతూ ఉద్యమం జరుగుతోంది. స్మిత్ ముప్పై ఏళ్ల క్రితం చేసిన ఓ సుపారీ హత్యకు మూడు దశాబ్దాల తర్వాత అత్యంత దారుణమైన శిక్ష అనుభవించాడు. అలబామా కోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం ఈ మరణశిక్ష అమలు చేశారు అధికారులు. ప్రపంచంలో ఎన్నడూ లేని విధంగా తొలిసారి స్వచ్ఛమైన నైట్రోజన్ గ్యాస్తో స్మిత్ మరణించేలా చేశారు. దోషులకు ఇది అత్యంత తేలికైన మరణ విధానంగా అమెరికా ప్రచారం చేసుకోగా, వాస్తవంలో ఆ మరణశిక్ష అమలు హాలీవుడ్ హర్రర్ సినిమాలను తలపించేంత భయంకరంగా, క్రూరంగా, అమానవీయ పద్ధతిలో సాగిందని స్మిత్ ప్రాణాలు అనంత వాయువుల్లో కలిసిపోవడాన్ని ప్రత్యక్షంగా చూసిన ఆధ్యాత్మిక సలహాదారు రెవరెండ్ జెఫ్ హుడ్ తెలిపారు. స్మిత్ను ముందు ఓ మంచంపై పడుకోబెట్టారు. కాళ్ళు చేతులు కట్టేశారు. ఆ తర్వాత నైట్రోజన్ మాస్క్ తొడిగారు. ఆ తర్వాత నెమ్మదిగా నైట్రోజన్ పంపడం మొదలుపెట్టారు. నైట్రోజన్ సరఫరా మొదలైన తర్వాత కాసేపు స్పృహలో ఉన్నాడు స్మిత్. తర్వాత రెండు మూడు నిమిషాలు శ్వాస అందనట్టుగా కాళ్ళు చేతులు ఆడించడం మొదలుపెట్టాడు. శ్వాస తీసుకోవడానికి వీలు లేక నరకయాతన అనుభవించాడు. ఆ తర్వాత క్రమంగా శరీరంలో కదలికలు ఆగిపోయాయి. స్మిత్ శరీరంలోకి పదిహేను నిమిషాల పాటు నైట్రోజన్ గ్యాస్ సరఫరా జరిగింది. ఇరవై రెండు నిమిషాల తర్వాత స్మిత్ చనిపోయినట్లు ప్రకటించారు. నైట్రోజన్ శిక్ష అమలుకు ముందు అధికారులు ఇది సునాయాసంగా మనిషిని చంపే ప్రక్రియ అని చెప్పుకొచ్చారు. సెకండ్లలోనే మనిషి స్పృహ కోల్పోతాడని, వెంటనే మరణం సంభవిస్తుందని చెప్పారు. కానీ స్మిత్ మరణించిన తీరు ప్రత్యక్షంగా చూసిన వారికి ఆ శిక్ష ఎంత కఠినాతి కఠినమైనదో, ఎంత హృదయ విదారకమైందో అర్థమైంది. శ్వాస అందక నిమిషాల పాటు స్మిత్ తన్నుకులాడాడు. నీటిలో నుంచి బయటపడిన చేప కొట్టుకుంటున్నట్లుగా అతడి మరణయాతన సాగింది. జైలు అధికారులు సైతం స్మిత్ తన్నుకులాడుతున్న దృశ్యాలు చూసి షాక్ తిన్నారు. ఈ మొత్తం ప్రక్రియలో అత్యంత విషాదకరమైన దృశ్యం స్మిత్ మరణ యాతనను అతని భార్య, పిల్లలు ప్రత్యక్షంగా చూడటం. నైట్రోజన్ శిక్ష తొలిసారి అమలు చేస్తుండటంతో అలబామా అధికారులు ఐదుగురు జర్నలిస్టులను, స్మిత్ కుటుంబ సభ్యులను, హతురాలి కుటుంబ సభ్యులను, స్మిత్ ఆధ్యాత్మిక సలహాదారును అనుమతించారు. చివరిసారి ఇష్టమైన భోజనం తిన్న స్మిత్ చివరి క్షణాల్లో భార్యకు, కుటుంబ సభ్యులకు గుడ్ బై చెప్పారు. ఆ క్షణాన స్మిత్, అతని కుటుంబ సభ్యులు అనుభవించిన వేదన గురించి మాటల్లో వివరించలేం. అసలు మరణశిక్షే అమానవీయమైందంటే సునాయాస మరణ విధానం పేరుతో అమలు చేసిన నైట్రోజన్ శిక్ష స్మిత్ను తీవ్ర చిత్రవధకు గురిచేసింది. ఒడ్డున పడ్డ చేపల స్మిత్ చివరి క్షణాల్లో కొట్టుకులాడుతున్న దృశ్యాలు చూసిన ఆయన భార్య, పిల్లల మానసిక స్థితి ఊహకు అందనిది.
గురువారం రాత్రి ఏడు గంటల యాభై మూడు నిమిషాల నుంచి ఎనిమిది గంటల ఎనభై మూడు నిమిషాల మధ్య ఈ మరణశిక్ష అమలు జరిగింది. ఏడు గంటల యాభై మూడు నిమిషాలకు స్మిత్కు నైట్రోజన్ గ్యాస్ పంపడం మొదలుపెట్టారు. అతను మరణించారని ఎనిమిది గంటల ఇరవై ఐదు నిమిషాలకు ధృవీకరించారు. స్వచ్ఛమైన నైట్రోజన్ను మాస్క్ ద్వారా పంపడం వల్ల మనిషికి ప్రాణాధారమైన ఆక్సిజన్ అందకుండా పోతుంది. దీంతో కణాలు చచ్చిపోయి మెదడు క్షణాల్లో నిర్వీర్యమై మనిషి మరణిస్తాడు. అమెరికాలో విషం ఇంజెక్షన్ ఇవ్వడం ద్వారా మరణశిక్షను అమలు చేస్తున్నారు. తొలిసారి స్మిత్కు నైట్రోజన్ గ్యాస్ అందించడం ద్వారా మరణశిక్ష అమలు చేశారు. ఓ మతాధికారి భార్యను పంతొమ్మిది వందల ఎనభైల చివర్లో సుపారీ హత్య చేసిన కేసులో స్మిత్ను అలబామా కోర్టు రెండేళ్ల క్రితం మరణశిక్ష విధించింది.